హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో చాలా విషయాలు చెప్పాలి, కానీ మనకి ఎక్కువ టైం ఉండదు కాబట్టి కొన్ని విషయాలు చెప్తా, రిమైనింగ్ రేపు డిస్కస్ చేస్తా. అందులో శుభవార్తలు చెప్పాలి, at the same sensation items కొన్ని చెప్పాలి. దానికన్నా ముందు రెండు ఏడుపులు చెప్తా, అంటే ఏడుస్తున్న వాళ్ళ గురించి చెప్తా, కానీ వాళ్ళ పైకి మాత్రం అసలు ఓ రకమైనటువంటి గాంభీర్యం ప్రదర్శిస్తూ ఎటకారంగా ఏదో మాట్లాడుతుంటారు. ఫస్ట్ క్యాండిడేట్ వచ్చేసి రామ్ గోపాల్ వర్మ. నాకు నిజంగా ఒక్కోసారి అనిపిస్తూ ఉంది, ఒకవేళ రేపటి రోజు ఇతను ఆత్మహత్య చేసుకుంటే అది వైసీపీకి లాభం చేకూర్చిద్ది, టీడీపీ జనసేనకు నష్టం చేకూర్చిద్ది అనుకుంటే ఈ ఆత్మహత్య కూడా చేసుకుంటాడు. కానీ ఆత్మహత్య చేసుకునే ముందు సెల్ఫీ వీడియోనో లేదంటే లెటర్ రాయటమో ఏదైనా పోస్ట్ పెడతామో చేస్తాడని అనిపిస్తూ ఉంది నాకు. అంటే నాకు అది అనిపిస్తుంది. ఎందుకంటే ఆ సెల్ఫీ వీడియోలో కావచ్చు, ఆ పోస్ట్లో కావచ్చు, ఏమని నా ఆత్మహత్య కారణం పవన్ కళ్యాణ్ అనో, లేదు అన్నప్పుడు నా ఆత్మహత్య కారణం చంద్రబాబు అనో, ఇలా అసలు అర్థం పర్థం లేని విధంగా పెడతాడేమో అనిపిస్తాం. అసలు ఒక సినిమా దర్శకుడై ఉండి ఒకప్పుడు ఒక సెన్సేషనల్ హిట్స్ ఇచ్చినటువంటి వ్యక్తి ఈ మధ్యకాలంలో సందర్భం లేని వాటికి జోక్యం చేసుకుంటూ ఉన్నాడు. రేపట Yuvagalam సభ ఏదైతే ఉందో ముగింపు సభ, దానికి సంబంధించి పవన్ కళ్యాణ్ ముందు వెళ్ళడని చెప్పున్నాడు. అరే వెళ్తున్నావా నువ్వు అని ఎటకారంగా ఒక పోస్ట్ పెడతాడు. దానికి గతంలో అంటే జస్ట్ 1-2 days back post పెట్టాడు. అదేంటి, పార్టీ పెట్టిన తర్వాత ఫస్ట్ టైం ఒక సంచలన నిర్ణయం, సరైన నిర్ణయం తీసుకున్నాం, Yuvagalam పాదయాత్ర ముగింపు సభకు నువ్వు వెళ్లకుండా అని చెప్పేసి అది మెచ్చుకుంటూ ఏదో పెట్టున్నాడు. అది మెచ్చుకుంటే కదా, అది కూడా ఎటకారం. అంటే నువ్వు ఎప్పుడు కూడా తీసుకున్న నిర్ణయాలన్నీ నెగిటివ్ తేడాగా ఉంటూ ఉంటే ఇప్పుడు సరైన నిర్ణయం అంటే ఏంటి, టీడీపీతో కలవకుండా ఉండటం అన్నది ఏదైతే ఉందో అది సరైన నిర్ణయం అంటాడు. ఇప్పుడు మరలా వెళ్తున్నావు, అరే వెళ్తున్నావా ఏదో అనుకున్నానే అన్నట్టుగా పెడుతున్నాడు. ఇదే నేను అంటున్నాను కదా, రేపటి రోజు ఇతను మరో వివేకానంద రెడ్డి అయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం మనం. వివేకానంద రెడ్డి ఫస్ట్ గుండెపోటు అన్నారు, టీడీపీ వాళ్ళు చంపారు, చివరికి వచ్చేసి అది ఎక్కడ తిరుగుతుంది, ఆయన ఎవరు చంపారు ఏంటి అన్నప్పుడు ఆ వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉంది. దానివల్ల అవునన్నా కాదన్నా శవరాజకీయాల వల్ల లబ్ధి పొందింది ఎవరు, వైసీపీ వాళ్ళు. ఇప్పుడు ఈ రావుగోపాల్ వర్మ కూడా అలాగే నవ్వుతాడా లేదన్నా, I mean అలాగే నవ్వుతాడే పాప కొంపదీసి అని ఎక్కడ చిన్న ఇది అనిపిస్తా ఉంది, జాలి కలుగుతూ ఉంది. అదైపోయింది. నెక్స్ట్ వెల్లంపల్లి శ్రీనివాస్ ఎవరు నిజంగా అసలు డిస్కస్ చేయకూడదు దాని గురించి, కానీ ఏం చేద్దాం, వైసీపీకి సంబంధించి ప్రజెంట్ ఎమ్మెల్యే కూడా ఆయన గతంలో మంత్రిగా ఉన్నాడు, అండ్ మరి ఇప్పుడు ఏ పదవిలో ఉన్నాడో తెలియదు, ఎమ్మెల్యే అయితే అది ఓకే. అతను అంటాడు నారా లోకేష్ పాదయాత్రలో అసలు ఉపయోగం ఎవరికి అట, ఏ జగన్ పాదయాత్రలో ఉపయోగం ఎవరికి, జగన్కి ఉపయోగం, జనాలు అడ్డంగా మునిగిపోయారు. బట్ నారా లోకేష్ పాదయాత్రలో ఎవరికి ఉపయోగం, జనానికి ఉపయోగం. నారా లోకేష్ ఉపయోగం అంటే పార్టీ అధికారంలోకి వస్తే అప్పుడేదన్నా. అంటే వైసీపీల పరిస్థితి ఎలా ఉందంటే పాపం నిజం వాళ్ళు వణికిపోతున్నారు. టీడీపీ జనసేన మధ్య పొత్తు లేకుండా ఉండటం కోసం 1.25 లక్ష ప్రయత్నాలు చేశారు, ఇప్పటికే ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. అంబటి రాంబాబు అయితే చెలరేగిపోతూ ఉంటాడు పోస్టులతో. మరి అతని యొక్క ట్విట్టర్ హ్యాండిల్ని అతను హ్యాండిల్ చేస్తాడు, ఇంకెవరైనా వేరే పెడతారో తెలియదు. మ్యాక్సిమం మంత్రుల దగ్గర పిఆర్ఓలు ఉంటారు, వాళ్ళే హ్యాండిల్ చేస్తూ ఉంటారు. లేదా వీళ్ళ యొక్క పర్సనల్ పిఏలు ఉంటారు, వాళ్ళనే హ్యాండిల్ చేస్తూ ఉంటారు. అందుకే కొన్నిసార్లు వాళ్ళు ఏం పెడతారంటే వాళ్ళకి కూడా తెలియదు అనమాట. ఎందుకంటే వాళ్ళు చెక్ చేసుకోరు, మ్యాక్సిమం చెక్ చేసుకుంటే బట్ కొన్ని సార్లు మిస్ఫైర్ అవుతూ ఉంటుంది. సరే, ఇప్పుడు విషయం ఏంటి, వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళు ఈ నారా లోకేష్ Yuvagalam ముగింపు సభ ఏదైతే ఉందో, నవశకానికి నాంది ఈ Yuvagalam సభ అంటే పిలుపునిచ్చేసి టీడీపీ జనసేన ఇద్దరు కూడా పొత్తు కన్ఫర్మ్ చేసిన తర్వాత మొట్టమొదటిసారి పెట్టబోతున్నటువంటి భారీ బహిరంగ సభ, వేల మంది కాదు లక్షల జనం వచ్చేలా కనిపిస్తూ ఉన్నారు. అందుకే భోగాపురం దగ్గర ఒక పెద్ద గ్రౌండే తీసుకున్నారు వాళ్ళు. సభకి ఏర్పాట్లన్నీ చురుగ్గా సాగుతూ ఉంది. ఈ మూమెంట్లో నిన్న ఎక్కడైతే గతంలో చంద్రబాబు నాయుడు తన పాదయాత్ర ముగించున్నారు అగనంపూడి, అక్కడే లోకేష్ కూడా పాదయాత్ర ముగించున్నారు. మొత్తం అతను అనుకున్నది ఏంటంటే 400 రోజులు 4000 కిలోమీటర్లు అని చెప్పేసి అనుకున్నారు. బట్ మధ్యలో చంద్రబాబు గారు వచ్చేటప్పటికేమో అరెస్టు, జైలు, అండ్ మధ్యలో ఎమ్మెల్సీకి సంబంధించేసి ఎన్నికలు కూడా నిబంధనలు, వీటన్నింటి వల్ల వచ్చేసి లోకేష్ పాదయాత్ర అనుకున్న రీతిలో జరగల. బట్ ఎన్ని అవాంతరాలు ఎదురైనా సరే కంటిన్యూ చేసుకుంటూనే వచ్చున్నాడు. జనవరి 27న కుప్పంలో స్టార్ట్ చేశాడు. మొత్తం 226 రోజులు, 3132 కిలోమీటర్లు, 97 నియోజకవర్గాలు కవర్ చేస్తూ పాదయాత్ర చేశాడు. కొన్ని లక్షల మంది ప్రజానీకంతో అతను కలుసుకోవటం జరిగింది, వాళ్ళ సమస్యలు తెలుసుకోవటం జరిగింది. అండ్ ఎవరైతే మధ్యలో హడావుడి చేస్తూ ఉన్నారో వాళ్ళకి సంబంధించి రెడ్ డైరీలు ఆల్రెడీ నోట్ చేసుకోవడం కూడా జరిగింది. ఆల్రెడీ మనం తెలంగాణలో చూస్తున్నాం, రేవంత్ రెడ్డి రెడ్ డైరీ ఉన్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వణికిపోతున్నారని, అలాగే గతంలో పాలకులుగా ఉన్నటువంటి వాళ్ళు సైతం వణికిపోతున్నారు. ఇప్పుడు వైసీపీ పరిస్థితి కూడా అలాగే ఉంది. ఎందుకంటే 100కి 100% రాబోయేది టీడీపీ జనసేన గవర్నమెంట్ అని చెప్పేసి అందరికీ అర్థమవుతా ఉంది. జనాలంతా మాకొద్దు బాబు ఈ జగన్ అంటూ ఉంటే మరి ఆ సర్వేలు ఎక్కడి నుంచి వస్తాయి? నిజంగా నాకు నవ్వు వస్తూ ఉంటుంది అసలు. ఆ సర్వేలు ఇస్తున్న వాళ్ళని కనీసం చెక్ చేసుకోవాలి కదా. జనాలు ఏమంటారు ఏంటని, ఎవడిచ్చాడండి బాబు ఈ సర్వే రిపోర్ట్ ఎలాగ అంటాడు, ఎవడు అడిగాడు ఈడు అంటాడు. ఇప్పుడు ఎవరిని అడిగారు ఏంటి మరి అదని చెప్తారు, అది కూడా లేదు. అదేమంటే 125 ఎంపీ సీట్లు, అందులో 24 నుంచి 25 వచ్చేసి వాళ్ళకి వైసీపీకి వస్తాయట. ఏ రకంగా ఈరోజు చూసి భలే నవ్వు వస్తుంది నాకు. అమ్మాయి ఎవరో వైసీపీ అమ్మాయిలా ఉంది, రాజమండ్రి అట. డెవలప్మెంట్ చాలా బాగుంది, ఉద్యోగాలు కూడా వస్తూ ఉన్నాయి, కంపెనీలు కూడా వస్తుంది. మరి మూడు రాజధానులు కూడా వస్తూ ఉన్నాయి. మూడు రాజధానులు వస్తుంటే తల్లి అసలు నాకు అర్థం కాదు నిజంగా. అసలు వాళ్ళు ఎంత దారుణంగా అంటే, మొన్నూరు ఒక అమ్మాయి, నిజంగా అమ్మాయి సైకలాజికల్గా స్టేబుల్గా ఉందా కూడా నాకు అర్థం కాల నిజంగా. అంటే అమ్మాయి పిచ్చి అమ్మాయి లేకపోతే మామూలు అమ్మాయి లేకపోతే కావాలని వీళ్ళు వీడియో చేయించారు ఏంటారు బాబు అనిపిస్తుంది నాకైతే. సిటీలో 30,000 పైగా జాబ్ అట, సేవ చేయటం ఇష్టం అట, అందుకని వాలంటీర్ చేయడానికి వచ్చిందట 5,000 రూపాయల కోసం. నిజంగా నాకు అర్థం కాదు అసలు ఆమె ఏం చెప్తుందని.
ఏదైనా హాస్పిటల్ నుంచి పట్టుకొచ్చారా, లేదన్నప్పుడు నిజంగానే వాలంటీర్ అసలు ఆమె, లేదన్నప్పుడు న్యూస్ ఛానల్స్ వాళ్ళు, లేదన్నప్పుడు యూట్యూబ్లో వాళ్ళు చేయించారా ఆమె చేత అనిపిస్తా ఉంది నాకైతే. సో ఇలా చెప్పుకుంటూ పోతే నేను మెయిన్ ఫోకస్ చేస్తున్నది ఏంటంటే ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు, నిరుద్యోగులు, పెద్దవాళ్ళు అంతా కూడా ఒక్క ఛాన్స్ ఇచ్చిన పాపానికి అల్లల్లాడిపోతున్నాం, ఇక చాలంటా ఉన్నారు. ఇక రేపటి సభలో నాకున్న సమాచారం మేరకు మ్యాక్సిమం మేనిఫెస్టో కూడా ప్రకటించే అవకాశం అయితే ఉంది. ఇంకా స్పీడ్ కనుక పెంచినట్టయితే సంక్రాంతి దాకా అన్నారు, మేబీ ఈలోపే టీడీపీ తరఫున ఎన్ని స్థానాలు, జనసేన తరఫున ఎన్ని స్థానాలు, టీడీపీ నుంచి అభ్యర్థులు, జనసేన నుంచి అభ్యర్థులు, రేపు అది కూడా ప్రకటించవచ్చు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ హిట్ ఇస్తా ఉన్నాడు. కనీసం ఒక నెల ముందు, 20 రోజుల ముందు అయినా సరే ఏపీలో ఎన్నికలు వస్తే త్వరగా ఉండండి అని చెప్పేసి. ఈలోపు నియోజకవర్గాలు అటు ఇటు షఫిల్ చేస్తూ ఉన్నారు వాళ్ళని వీళ్ళని. ఆయన అలా హింట్ ఇస్తున్నాడంటే దాని అర్థం ఇక్కడ వైసీపీకి సంబంధించేసి ఆల్రెడీ గ్రౌండ్ వర్క్ మొత్తం నడిచిపోయిందని చెప్పి నాకు తెలుస్తుంది ఎలక్షన్కి సంబంధించి. మరి టీడీపీ జనసేన వాళ్ళు రెడీ అయి ఉన్నారా లేదంటే వాళ్ళు రేపు చెప్పబోతూ ఉన్నారు. రేపు నారా లోకేష్ యువగళ ముగింపు సభ ఎక్కడైతే భోగాపురం దగ్గర ఉందో ఆ సభకు గాను రాష్ట్ర నలుమూల నుంచి వచ్చే విధంగా ముందు 5 రైళ్ళు ఏదో అన్నారు, ఆ తర్వాత 7 రైళ్లు, బస్సులు, అణువరు అక్కడ ఏర్పాట్లకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఎక్కడ చూసుకోవటం, నభూతో నా భవిష్యత్ అన్న వేలో ఈ సభ నిలిచిపోయింది. సరికొత్త చరిత్రకి ఇది నాంది పలికిద్ది, నవశకానికి ఇది నాంది పలికిద్ది. అంతిమంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏదైతే కోరుకుంటున్న మార్పు ఉందో ఆ మార్పు ఇదిగో ఈ సభ నుంచే మొదలు కాబోతుంది. ప్రజలు ఏదైతే ఒక భరోసా కోరుకుంటూ ఉన్నారో అది ఈ సభ నుంచే వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. ఈ సభ నుంచి ఇక ఆల్మోస్ట్ వైసీపీ పతనం అనేది మొదలైనట్టే. టీడీపీ జనసేన ప్రభుత్వం కలిసి వాళ్ళ గవర్నమెంట్ ఏదైతే ఉందో ఎన్నికలైన తర్వాత గవర్నమెంట్, బట్ ఈలోపు వచ్చేసి ఆల్మోస్ట్ వాళ్ళు ప్రజలతో మమేకమయ్యే విధానం కావచ్చు, ప్రజలకి ధైర్యంగా వచ్చే విషయంలో కావచ్చు, భరోసా ఇచ్చే విషయంలో కావచ్చు, అధికారంలో ఉన్నప్పుడు ఎలాగైతే ఉంటారో అలాగే ఉంటారన్న వీలు కూడా నాకు అనిపిస్తూ ఉంది. సో రేపు ఈవినింగ్ మరలా మరికొన్ని విషయాలు మాట్లాడుకుందాం.